హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా అన్నయ్యకి రాఖీ కట్టిన వీడియో అనమాట. అంటే మా పాప వచ్చేసి వాళ్ళ అన్నయ్యకి, నేను వచ్చేసి మా అన్నయ్యకి రాఖీ కట్టిన వీడియో. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. మేము రాఖీ పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు మీ అన్నయ్యలకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టేశారా? మీరు ఎలా కట్టారన్నది నాకు కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం. ప్రతి ఏడు కూడా ఎలా అయితే కడతామో ఈ సంవత్సరం కూడా అలానే కట్టాను అన్నమాట. సో మా అన్నయ్య నాకు ఏమి గిఫ్ట్ ఇచ్చాడు, హనీకి వాళ్ళ అన్నయ్య ఏమి ఇచ్చాడు అన్నది వీడియోలో చూద్దరు కానీ. సో వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు మోటివేషన్ కింద ఉంటుంది. నా వీడియోస్ మరి కొంతమందికి రికమెండ్ అవుతాయి అన్నమాట. వీడియో అనేది లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి.
ఇక్కడ నేను వచ్చేసి సేమియా చేస్తున్నాను. సో దాంట్లోకి జీడిపప్పు కిస్మిస్ అనేది నెయ్యిలో ఫ్రై చేస్తున్నాను అన్నమాట. సేమియాలు కూడా దోరగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద అయితే పాలు పెట్టేశాను. ఇందులో సగ్గుబియ్యం వేసాను అన్నమాట. సేమియాలో సగ్గుబియ్యం ఎక్కువ ఉంటే బాగుంటుందండి టేస్ట్ అనేది. నేనైతే ఎక్కువ వేస్తాను. ఇంకా స్వీట్ బయట నుంచి తెచ్చింది కాకుండా నేను ఇంట్లో సేమియా ప్రిపేర్ చేశాను అన్నమాట. ఇలా ఓన్గా మన ఇంట్లో ప్రిపేర్ చేసింది మనకి ఇష్టమైన వాళ్ళకి తినిపిస్తే అది చాలా బాగుంటుందని నా ఫీలింగ్ అన్నమాట. మీరు మీ అన్నయ్యకి తమ్ముళ్ళకి రాఖీలు కట్టేశారా? రిటర్న్ గిఫ్ట్ ఏం తీసుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తీసుకున్న రాఖీ అయితే ఇది. ఇంకా రాఖీ కట్టడానికి అయితే నేను రెడీగా ఉన్నాను అనమాట. ఇంకా ప్రతి సంవత్సరంలాగే అన్నయ్య వచ్చేసారు. యాక్చువల్గా నేనే వెళ్దాం అనుకున్నాను రాఖీ కట్టడానికి, నాకు కుదరలేదు కుదరలేదు నువ్వే రా అన్నయ్య అంటే వచ్చాడనమాట. అస్సలు ఇబ్బంది ఏమీ పెట్టడండి మా అన్నయ్య, నువ్వే వచ్చి కట్టాలి అలా అన్నట్టు ఏమీ ఉండదన్నమాట. నాకు కుదరకపోతే అన్నయ్య వచ్చి కట్టించుకుంటాడు ప్రతి సంవత్సరం కూడా రాఖీ. నేను ఇప్పుడు వచ్చి నాకు తెలిసి నేను ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వలేదు. ఒక్క సంవత్సరం అనుకుంటా మిస్ అయ్యాను. అప్పుడు అన్నయ్య బెంగళూరు వెళ్ళాడు, కుదరలేదు నాకు. ఆ రోజైతే నేను చాలా ఏడ్చేశాను రాఖీ కట్టలేదని. ఇంకా ఎప్పుడు మిస్ అవ్వలేదన్నమాట రాఖీ అన్నది. మొత్తానికి రాఖీ అయితే కట్టేశాను. ఇంకా నేను చేసిన సేమియా అయితే అన్నయ్యకి తినిపించేస్తున్నాను అనమాట.
మీరు రాఖీ పండుగ రోజు ఏం స్వీట్ చేసుకున్నారు? నేనైతే సేమియా చేశాను. ఇంకా మా పాప మా బాబు అయితే ఇలా అన్నమాట. అంటే టైం లేదు అసలు వాడికి, సిక్స్ థర్టీకి వెళ్ళిపోవాలి. అందుకని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా కట్టేసి హడావిడిగా వెళ్ళిపోయారు అనమాట. ఇంకా స్కూల్ టైం కదా, అసలు కుదరదన్నమాట. అందుకే చిన్న బిట్టైనా యాడ్ చేశాను. మళ్ళీ మీ పిల్లలతో కట్టించలేదు ఏంటి అని మీరు ఎలాగ అడుగుతారు కాబట్టి. ఇంకా వాళ్ళ అన్నయ్య వెళ్ళిపోయాడు. తర్వాత వచ్చేసి వాళ్ళ తమ్ముడికి కడుతుంది. వాళ్ళిద్దరికీ సేమ్ ఉన్నది తీసుకున్నాను. అన్నయ్యకేమో దాంట్లోనే కొంచెం పెద్దది తీసుకున్నాను అనమాట. ఇంకా వీడికి కూడా స్కూల్ టైం అయిపోతుంది, హనీకి కూడా స్కూల్ టైం అయిపోతుంది. అసలు యూనిఫామ్లో ఉన్నప్పుడు వీడియో తీయొద్దని చెప్పింది, కాకపోతే గుర్తుగా ఉండాలి కదా అనేసి నేను తీసాను. సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదండి, ఎంత దూరాన్ని ఉన్నా సరే వచ్చి మీరు వెళ్ళడము లేదంటే మీ అన్నయ్యలకి పిలిపించుకోవడము, ఖచ్చితంగా రాఖీ అయితే కట్టండి. ఎందుకంటే వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం కాబట్టి. సో నేనైతే ఎప్పుడు మిస్ అవ్వలేదు, మీరు కూడా మిస్ అవ్వకండి. ఇంకా వీళ్ళు కూడా రాఖీ కట్టేసుకుంటే ఇక్కడ మాకు రాఖీ కట్టడం అయితే అయిపోయినట్టే. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే నా పని అయితే నేను చేసుకున్నాను అనమాట. అంటే వర్క్ చేయవలసింది ఉంది, అది చేసుకు
ఆ రోజు కూడా కుట్టవలసిన బ్లౌజులు ఉంటే కుట్టుకుందాము అనుకున్నాను అనమాట. సో ఇంకా వీళ్ళని ఎక్కడ వాళ్ళని అక్కడ పంపించేసి నా వర్క్ అయితే నేను చేసుకున్నాను. మేమైతే ప్రతి ఏడులానే ఈ ఏడు కూడా రాఖీలు మంచిగా కట్టుకున్నామండి. వాళ్ళ తమ్ముడిని ఆశీర్వదిస్తుంది అనమాట. ఇంకా ఒక పిక్ అయితే తీసాను. వాళ్ళ అన్నయ్య తనకి ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాడు అనమాట. ఆ ఫైవ్ హండ్రెడ్తో హనీకి ఏం చేస్తాను అన్నది తర్వాత వీడియోలో చూపిస్తాను మీకు. ఇంకా ఈ రేగొడియాలు అయితే నాకు చాలా ఇష్టం అండి. మా అన్నయ్యకి తెలుసు అన్నమాట చిన్నప్పటి నుంచి కూడా. నాకు ఎప్పుడు ఇక్కడికి వచ్చినా, నేను అమ్మ వాళ్ళ ఇంటికి ఎప్పుడన్నా నా కోసం రేగొడియాలు అయితే ఖచ్చితంగా తీసుకువస్తాడండి. వచ్చిన ప్రతిసారి కూడా ఇలా ప్యాకెట్ తీసుకొస్తాడు, నాకు ఇష్టం అని. మన చిన్నప్పుడు ఇష్టాలు అనేది
ఇంకా మర్చిపోకుండా వచ్చిన ప్రతిసారి కూడా నా కోసం రేగొడియాలు తీసుకొస్తాడు అన్నయ్య. అలాగే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికల్లా నాకు ప్యాకెట్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి అయితే ఉంచుతారు. నాకైతే చాలా ఇష్టం అండి రేగొడియాలు అంటే. ఇప్పుడు అనేది సీజన్ బట్టి కాకుండా ఏ సీజన్లో అయినా సరే మనకి రేగొడియాలు అనేది దొరుకుతున్నాయి కదా. సో నా కోసం అయితే ప్రతిసారి కూడా అమ్మైనా సరే వచ్చిన ప్రతిసారి కూడా నాకు ప్యాకెట్ తీసుకొస్తారు, నాకు ఇష్టమని. ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మంచిగా నేనే తింటాను. నేనంటే నేను ఒక్కదాన్నే కాదులేండి, మా పిల్లలకు కూడా ఇష్టమే అనమాట. ఎక్కువ తినేదైతే నేనే.
చిన్నప్పటి నుంచి కూడా నాకు రేగడలు అంటే చాలా ఇష్టం అండి. సో ఇంకా ఎప్పుడైనా నేను బయటకు వెళ్ళినా కూడా రేగడియలు తీసుకుంటాను. ప్యాకెట్స్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుని దాచుకుని దాచుకుని తింటాను. ఇవి ప్యాకెట్కి వచ్చేసి ట్వంటీ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి టేస్ట్ అనేది. నా చిన్నప్పుడు ఏంటంటే కలరు రెడ్గా ఉండేయండి రేగొడయాలు అనేది. ఇప్పుడు ఏంటో బ్లాక్గా ఉంటున్నాయి, కానీ చాలా బాగున్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నా కోసం మా అన్నయ్య గుర్తుపెట్టుకుని మరీ నా కోసం రేగడలు అయితే తీసుకొచ్చాడు. అంతకన్నా కాస్ట్లీ గిఫ్ట్లు అయితే ఇంకేమీ అవసరం లేదు. మన ఇష్టాలను ఇంకా మర్చిపోకుండా అలాగే గుర్తుపెట్టుకున్నాడు అంటే నేను చాలా లక్కీ అండి. సో ఈ విషయంలోనే కాదు, ప్రతిదీ కూడా నాకు ఇది కావాలని ఇప్పటివరకు నేను ఏది అడగలేదు. నా ఇష్టాలని తెలుసుకొని తీసుకొస్తూ నాకే కాదండి, మా పిల్లలకి అలాగే బావ కూడా ఏది ఇష్టమైతే. చూసారు కదండి, నాకు మా అన్నయ్య బర్డ్స్ ఇచ్చాడు అనమాట. ఫోన్కి కట్ చేసుకుని బర్డ్స్ ఇచ్చాడు. సో ప్రతి సంవత్సరం కూడా కాస్ట్లీ గిఫ్ట్ అనేది ఇస్తాడు. ఈసారి ఇంకా కొంచెం కాస్ట్లీ అనుకున్నాడు కానీ కుదరలేదన్నమాట. సో గిఫ్ట్ ఇవ్వడానికి రాఖీ పండుగ అనేమి చూడడండి. సో మా ఇంటికి ఏది అవసరమో అది ఇస్తాడనమాట. అంటే నాకు ఏది అవసరం అంటే నేను ఏది కొనాలి అనుకుంటున్నానో అది నాకు గిఫ్ట్గా ఇస్తాడు కొనేసి. అదేంటనేది నేను తర్వాత చెప్తాను. తొందరలోనే ఇస్తాడు. ఇస్తాను అన్నాడంటే ఖచ్చితంగా ఇస్తాడు. నాకు అది కావాలి అని నేను ఇప్పటి వరకు ఏది అడగలేదు. ఇప్పటి వరకు నాకు ఇచ్చినవన్నీ కూడా నాకు చాలా యూజ్ అయ్యే గిఫ్ట్స్ అన్నమాట. ఇప్పుడు ఇవి కూడా నాకు యూజ్ అవుతాయి, ఇయర్ బడ్స్ అన్నవి. ఇప్పుడు ఏంటంటే ఇంకా దానికి మించిన కాస్ట్లీ అనుకున్నాడు కానీ కుదరలేదన్నమాట. ఇంకా మా పాపకైతే వాళ్ళనే ఫైవ్ హండ్రెడ్ అయితే ఇచ్చాడనమాట. సో ఆ ఫైవ్ హండ్రెడ్తో నేను హనీకి ఏం తీసుకుంటానో తర్వాత అయితే మీకు వీడియోలో చూపిస్తాను, దాంతో అయితే ఏం చేశాను అనేది. సో మేమైతే రాఖీ పండుగ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఎప్పుడు కూడా ఇలానే జరుపుకుంటాం, అలాగే ఇప్పుడు కూడా అలానే జరుపుకున్నాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.